హాయ్ ఎవ్రీవన్, మనం ఇక్కడ మడకశిర హైవేలో ఉన్నాము. ఇక్కడ నిన్నటి రోజు ఒక జింక ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది. నిన్న నిన్న రాత్రి కిరణ్ అనే అబ్బాయి దాన్ని ఇది చేసి ఫారెస్ట్ అధికారులకు అప్పచెప్పి దాన్ని ట్రీట్మెంట్ ఇచ్చి మళ్ళీ ఇక్కడే వదిలేయడం జరిగింది. కానీ నేను తెలియజేయడం ఏమంటే, వన్యప్రాణుల చట్టాలు ఏమైనాయి? వన్యప్రాణుల చ దినోత్సవం మొన్న నాలుగో తేదీ జరిగింది. ఎక్కడ ఏమి చేశారో మాకు చూపియండి కనీసం దయచేసి. ఒక ఫ్లెక్సీలు తయారు చేయడం లేదండి. ఇక్కడ నెలకు రెండు నుంచి మూడు జింకలు చనిపోతున్నాయి ఈ హైవేలో. ఇక్కడి నుంచి మడకశిరాకి రోజు ఒక యాక్సిడెంట్ అన్నా జరుగుతోంది. ఇక్కడ కుక్కలు ఉన్నాయండి, పెద్ద పెద్ద కుక్కలు ఆ జింకల కోసమే తయారయ్యాయి. ఆ జింకల్ని విత్ ఇన్ వన్ అవర్లో ఎవరైనా సేఫ్ చేస్తే పర్వాలే, అది ఒక కోమాలో పోయి జింక కుక్కలకి బలి అవుతున్నాయి. వన్యప్రాణుల చట్టాలు ఏమైనాయి? అడవుల్లో లేవు, అగ్గిపడ్డం వల్ల చెరువుల్లో చేరుతున్నాయి. ఆ చెరువులు కాలు చెరువులు కూడా బొగ్గులు మార్చేస్తున్నారు కొంతమంది మాఫియా, బొగ్గుల మాఫియా. ఎక్కడ చూసినా బొగ్గులు కాలుస్తున్నారు. నెమళ్ళు చెరువు కట్టల మీద కంపలు కొట్టి అమ్ముకుంటున్నారు. రెవెన్యూ ల్యాండ్లో ఎవరిచ్చారండి అనుమతులు? ప్రతిదీ నెమళ్ళు అయితేమి, జింకలు అయితేమి, కుందేళ్ళు, ఆ జింకల్ని ఎత్తుకొని చిరుతలు వస్తున్నాయి. ఎక్కడికి పోతాయి? దానికి ఫుడ్ అవసరమే కదా. కాబట్టి ఇక్కడ వెంటనే ఫారెస్ట్ అధికారులు, ఇక్కడ మాకు ఒక కుళాయి స్వామి గారు వచ్చారు. అప్పుడు పైసా వసూల్, సాయంకాలం ఐదు గంటలకి పరిగి రోడ్లో ఉంటాడు ఆయన. ఎన్ని బండ్లు వస్తాయి ఆయన లెక్కలు తెలుసుకోవడానికి. ఎస్ ఓకే ఉండని. ఇక్కడ ఫ్లెక్సీలు చేయడానికి ఏమండి, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేయండి ఇక్కడ రోడ్లో, వన్యప్రాణులు ప్లేస్ అని ఒక్కటి చూపియండి ఎక్కడైనా ఫ్లెక్సీలు ఉన్నాయేమో. ఇక్కడ నుంచి మడకశిర వరకు మనం అప్ టు చిలమత్తూరు నుంచి మడకశిర వరకు ఎక్కడెక్కడైతే యాక్సిడెంట్లు జరుగుతాయో అక్కడ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలని. చిన్నవి కాదు, కొంచెము అరవై కిలోమీటర్లు, డెబ్బై ఎనభై కిలోమీటర్ల స్పీడ్లో పోయే వాళ్ళకు కూడా కనపడేటట్టు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు రెడీ చేయాలని ఫారెస్ట్ అధికారులకు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఫారెస్ట్ ఉన్నారు పెనుగొండలో. సార్ ఏం చేస్తున్నారు సార్, రండి. ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగిందంటే పోలీసు వాళ్ళు పరిగెత్తేస్తారే, మీరు ఎందుకు రాకూడదు? నిన్న రాహుల్ ఇక్కడ ఎఫ్బిఓ గారు నిన్న వచ్చి దానికి ట్రీట్మెంట్ ఇచ్చి దాన్ని మరీ ఇక్కడ వదిలేసినందుకు రాహుల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ప్రతి ఒక్క ఫారెస్ట్ అధికారి వెంటనే దానికి ట్రీట్మెంట్ ఇప్పించి మన ఒక నెమలి ఎట్లా జరిగింది, అలాంటివి ఎన్నో జరుగుతుంటాయి. That is common. కాబట్టి దాన్ని రక్షించడమే ప్రతి ఒక్కరి కర్తవ్యం. మన కార్తీక్ కిరణ్ చేసినట్టు ప్రతి ఒక్కరూ దాన్ని వెంటనే రాలేరు కదా ఫారెస్ట్ అధికారులు కూడా, వాళ్ళకి అప్పచెప్పండి. ప్రతి ఒక్క మనిషి కర్తవ్యం. ఇప్పుడు యాక్సిడెంట్ జరిగితే ముందు భయపడి పరిగెత్తిపోతాండ్రి. ఇప్పుడు అలా జరగకుండా వాళ్ళకు పారితోషికం కూడా వాళ్ళ డబ్బులు ఇవ్వడము, వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వడం గవర్నమెంట్ చేస్తుంది. అలాగే ఫారెస్ట్లో కూడా ఇట్లా యాక్ట్స్ వస్తే బాగుంటాయి. మన ఎఫ్ఆర్ఓ గారికి కూడా నేను లాస్ట్ టైం ఒకసారి లెటర్ పెట్టాను గవర్నమెంట్కి. ఒక చిరుత కరెంట్లో ఉరి వేసుకొని చనిపోతే ఇంతవరకు నో, దాని మీద ఇంతవరకు యాక్షన్ లేదు. ఎందుకు తీసుకోరండి? ఏమన్నా లెటర్స్ పెడితే ఒక్క యాక్షన్ ఉండదు. ఇప్పుడు ఇక్కడ ఫారెస్ట్ ఇక్కడికి ఒక కిలో రెండు కిలోమీటర్లో తిరుగుతున్నాడు ఆవిడ ఇటుకలు బట్టి వసూల్. ఫారెస్ట్ గారు ఏం చేస్తున్నారు స్వామి? ఇవి చూడండి, హైవే మీద తిరగండి సాయంకాలం, బోర్డులు రెడీ చేయండి, వన్యప్రాణాలు తిరుగుతున్నాయి స్లోగా పోండి అని. స్పీడ్ బ్రేకర్లు అయితే హైవేలో వేయలేం, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు తయారు చేయండి, ఆ జింకలు చనిపోతున్నాయి, జింకలు తిరిగే ఏరియా అని చెప్పేసి వేస్తే ఇమ్మీడియట్గా చేస్తారని ఎఫ్ఆర్ఓ గారికి, ఫారెస్ట్ అది డిఎఫ్ఓ గారు చాలా కష్టపడి బాగా చేస్తుంటారు. దీని మీద కూడా శ్రద్ధ చూపించాలని డిఎఫ్ఓ గారిని కూడా సవినయంగా కోరుచున్నాను. జై హింద్.